హాయ్ అండి, చూడండి ఆంధ్రాలో ఫేమస్ సద్దగారెలు అనమాట. ఇట్లా సద్దపిండితోని వీళ్ళు హెల్దీ స్నాక్స్ అయితే చేసి పెడతారు పిల్లలకి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇందులో ఏమేమి వేసారో మనం ఒక్కసారి అయితే మా కోడల్ని అడిగి కనుక్కుందాము. పద్మ, ఏంటి ఇవి?
సద్దగారెల.
ఇక్కడ చాలా బాగున్నాయి పద్మ, హెల్దీ హెల్దీ మళ్ళీ స్నాక్స్ అసలు చాలా బాగున్నాయి. మా దగ్గర అయితే స్నాక్స్ అంటే ఇంకా అవి బజ్జీలు అవే తింటాం మేము. ఎట్లా ఏమేమి వేసిర్రో చెప్పు పద్మ.
సద్దలు సద్దలు ఉంటే సద్దల్లో కొన్ని బియ్యం కలపాలి టేస్ట్ కోసం అన్నమాట. ఉత్త సద్దలు అంటే మెత్తగా ఉంటుంది. టేస్ట్ కోసం బియ్యం కలపాలి.
సద్దలు, బియ్యం పిండి, బెల్లమా?
బియ్యం సద్దలు బియ్యం మిక్సీకి అది గ్రైండర్కి వేయించుకొని వచ్చి బెల్లం వేసి పాకం పట్టాలి.
అంతేనా పద్మ?
అంతే ఇంకా.
ఓకే. సద్దలు, బియ్యము.